Tollywood లో ఉన్న the most talented పర్సన్స్లో ఈయన కూడా ఒకరు. నటుడిగా, డైరెక్టర్గా, స్క్రీన్ రైటర్గా, మ్యూజిక్ కంపోజర్గా ఇలా ఎన్నో రంగాల్లో సత్తా చాటారాయన. తన ప్రతిభకు ప్రతీకగా ఏకంగా మూడు Nandi Awards కూడా సొంతం చేసుకున్నారు. పై ఫోటోలో ఉన్నదెవరో గుర్తుపట్టారా? అతను Tollywood లో Multitalented పర్సన్. హీరోగా, డైరెక్టర్గా, స్క్రీన్ రైటర్గా, మ్యూజిక్ కంపోజర్గా ఇలా ఎన్నో రంగాల్లో సత్తా చాటారు. తూర్పు గోదావరి జిల్లాలో ఒక గ్రామంలో పుట్టాడు. భీమవరంలో పీజీ పూర్తి చేశాడు. ఆ తర్వాత సినిమాలపై మక్కువతో మద్రాస్, హైదరాబాద్ నగరాలు చుట్టేశాడు. సినిమాల్లోకి రావడానికి ముందు హైదరాబాద్లో ఓ స్వీట్ షాప్ కూడా నడిపాడు. అందులో లడ్డూలు, కాజాలు వంటి స్వీట్లను తనే స్వయంగా తయారుచేసి విక్రయించాడు. అదే సమయంలో సినిమాలకు కూడా ఆడిషన్స్ ఇచ్చాడు. తన స్వీట్ షాప్ బిజినెస్తో కూడబెట్టిన డబ్బుతోనే సినిమాల్లోకి అడుగుపెట్టాడు. మొదట కొన్ని సినిమాల్లో హీరోగా ట్రై చేశాడు. కానీ సక్సెస్ అవ్వలేకపోయాడు. ఆ తర్వాత తనే మెగాఫోన్ పట్టుకున్నాడు. డైరెక్టర్గా మారిపోయాడు. అంతే, బ్యాక్ టు బ్యాక్ హిట్స్ పడ్డాయి. అలా తన ముప్పై రెండు ఏళ్ల కెరీర్లో నలభై రెండు ఎవర్ గ్రీన్ మూవీస్ను తెరకెక్కించి టాలీవుడ్ దిగ్గజ దర్శకుల్లో ఒకరిగా గుర్తింపు తెచ్చుకున్నాడు. అలీ లాంటి కమెడియన్ను కూడా హీరోగా తీసి బ్లాక్ బస్టర్ కొట్టిన హిస్టరీ ఈ డైరెక్టర్ సొంతం. మరి ఆయనెవరో ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఎస్, ఇందులో ఉన్నది మరెవరో కాదు, Tollywood director SV Krishna Reddy. Tollywood లో Family Entertainer సినిమాలకు SV Krishna Reddy పెట్టింది పేరు. కొబ్బరి బొండం మొదలుకొని రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు, శుభలగ్నం, ఆహ్వానం, మావి చిగురు, యమలీల, నెంబర్ వన్, వినోదం, ఎగిరే పావురమా, ఆహ్వానం, ఉగాది, ఊయల, ప్రేమకు వేళాయరా, పెళ్లి పీటలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సూపర్ హిట్ సినిమాలను తెరకెక్కించారు Krishna Reddy. A post shared by Telugu Film Nagar at Telugu Film Nagar. అన్నట్లు SV Krishna Reddy హీరోగానూ ఆకట్టుకున్నారు. పై ఫోటోలో ఉన్న స్టిల్ పగడాల పడవ అనే సినిమాలోది. ఇందులో ఆయన ఓ చిన్న పాత్రలో నటించాడు. ఆ తరువాత చిరంజీవి నటించిన కిరాతకుడు లో కూడా ఒక చిన్న పాత్ర చేశాడు కృష్ణారెడ్డి. ఇక ఉగాది, అభిషేకం సినిమాల్లో హీరోగానూ నటించి మెప్పించాడు SV Krishna Reddy. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.